ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో అసలు ఇప్పుడు భరణి గారు ఎలిమినేట్ అవ్వకుండా ఉంటే ఏం చూడాలనుకున్నారో అది భరణి గారు ఎలిమినేట్ అయిన తర్వాత చాలా స్పష్టంగా కనిపించింది. తనుజ అండ్ దివ్య ఒక మాట మీదకి వచ్చారు, ఒక తాటి మీదకి వచ్చేసారు. నిజానికి నిన్న తనుజాని చూస్తే మాత్రం నిజంగా నాకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే అందరికన్నా భరణి గారు తనకి ఎక్కువ కనెక్టెడ్. ఓకే, అయితే భరణి గారు కనెక్ట్ అయ్యారు తనకి, అలాగే ఇమాన్యుల్ తనకి కనెక్టెడ్ పర్సన్. అంటే వీళ్ళు ముగ్గురు కూడా ఒక గ్రూప్గా తిరుగుతూ ఉండేవాళ్ళు సంజనతో కలిసి, వీళ్ళందరూ బ్యాచ్ లాగా కామెడీ చేసుకుంటూ ఉండేవారు. అలాంటిది తనని ఎంతో ప్రేమగా పిలుచుకునే నాన్న అని పిలుచుకునే తనుజ ఇమాన్యుల్ సేవ్ చేయకపోవటం వల్ల భరణి గారు ఎలిమినేట్ అవ్వటం అనేది నిజంగా తనుజాకి దెబ్బ మీద దెబ్బ. అసలు నాకు తెలిసి అయితే పాపం తన మైండ్ బ్లాక్ అయిపోయి ఉండాలి. ఎందుకంటే అంతకు మునుపు తను చూసిన వీడియోస్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదర్ గురించి తను వీక్ ఎపిసోడ్లో ఏడవడం కానీ, ఇవన్నీ తనకి మెంటల్గా ట్రామాని తెప్పిస్తున్నాయి. అయినప్పటికీ కూడా దివ్యాని, సుమన్ శెట్టిని తనని తాను ఎంత అద్భుతంగా ఓదార్చుకుందంటే నిజంగా ఈ వీడియో వింటే మీకే అర్థమవుతుంది. మ్యాటర్ ఏంటంటే దివ్య వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎందుకంటే దివ్యకి ఎందుకో చాలా లో అయిపోయింది భరణి గారు వెళ్ళిపోవడంతో. ఎందుకంటే లాస్ట్ 2-3 వీక్స్ నుంచి తను చాలా ఇదిగా ఉంది కదా. అయితే తనుజ తన దగ్గరికి వెళ్ళి చాలా అంటే రియల్గా ఒక అక్క ఎలా ఓదారుస్తుందో అలా ఓదారుస్తుంది. తను ఏమందంటే, నాన్న ఏం చెప్పారో విన్నావా, ఎవరిని నమ్మొద్దన్నారు, మన గేమ్ మనం ఆడమన్నారు. దివ్య, నేను ఈ రోజు నీకు ఒక విషయం చెప్తున్నాను విను, నువ్వు ఎవరిని నమ్మకు, నీలాగనే నువ్వు ఉండు. నువ్వు నాన్నకి క్లోజ్ అయ్యావు, ఆయన ఎలిమినేట్ అయ్యారు. ఇప్పుడు ఖచ్చితంగా నాన్న నీ ఆట నా ఆట ఖచ్చితంగా చూస్తారు. మనిద్దరం బాగా ఆడి మనం టాప్ 5కి వెళ్తే ఖచ్చితంగా భరణి సార్ చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది నా మాట అంటే అప్పుడు దివ్య అంటుంది, కాదు అసలు ఆయన ఎలిమినేట్ అవ్వాల్సిన కంటెస్టెంట్ కాదు, నేను వచ్చిన తర్వాత ఆయన్ని నేను ఫస్ట్లో పెట్టాను. ఒకవేళ ఫస్ట్ కాకపోవచ్చు, ఆయన నా దృష్టిలో ఫస్ట్ అవ్వచ్చు, కానీ అసలు ఆయన ఎలిమినేట్ అవ్వడానికి కారణం ఏంటో నాకు అసలు అర్థం కావటం లేదు, ఏం జరిగిందో తెలియటం లేదు, ఇలాగా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అంటే అప్పుడు తనుజ అంటుంది, లేదు మనం లోపల ఒక రకంగా ఉంటున్నాం, బయట ఏంటేంటో జరుగుతున్నాయి, మన ఊహకు అందనివి జరుగుతున్నాయి దివ్య, సో నువ్వు బాధపడద్దు. నాకు సార్ చెప్పారు కదా లాస్ట్లో మన ఆటే మనల్ని నిలబెడుతుంది అని, నేను చెప్పేది కూడా అదే, మన ఆటే మనల్ని నిలబెడుతుంది. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను ఏంటంటే మన ఇద్దరం ఒక తాటి మీద నడుద్దాము, మనం ఒక మాట మీద ఉందాము, మనం గేమ్ అంటే ఇచ్చి పడేద్దాము. ఎవరినైతే నువ్వు నమ్మటం లేదో, ఎవరైతే నాకు నమ్మకం కుదరట్లేదో నేను వాళ్ళకి బరాబర్ ఇచ్చి పడేస్తాను, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. మనకి ఇప్పుడు ఏ రకమైన బాండ్స్ లేవు, వాళ్ళు అన్నారు కదా బాండ్స్ పెట్టుకోవద్దని, అదే వాళ్ళకి రుచి చూపిస్తాము అని చెప్పేసి చెప్పేసి అంటుందన్నమాట. అంటే తను చాలా మనోధైర్యాన్ని ఇస్తుంది. అంటే ఒక మనకు బాగా కనెక్టెడ్ అయిన మనిషి దూరం అయిపోయాడు అంటే చాలా బాధగా అనిపిస్తుంది కదా, అదే మోరల్ సపోర్ట్ ఇస్తుంది అనమాట తనుజ. అయితే ఫ్రెండ్స్ అక్కడ తాగలేదు. ఈ దువ్వాడ మాధురిని కూడా అక్కడ కొద్దిగా తనుజ కనబడుతుంది. అయితే దువ్వాడ మాధురి విషయంలో నాకు తెలిసి తనుజ ఒక స్ట్రాటజీతో వెళ్తుందేమో అనిపిస్తుంది. అంటే ఓపెన్గా తన్ని నామినేట్ చేయడం ఇలా కాకుండా ఎలా అంటే తను ఏమంటుందంటే నాకు ప్రామిస్ చేయండి అంటుంది. ఏమని ప్రామిస్ చేయాలి అంటే నా మీద అరవకండి అని ప్రామిస్ చేయండి అంటే అలా కుదరదు, నేను అరుస్తాను, అరుస్తాను, కావాలంటే నీకు గనక నా మీద కోపం వచ్చేసిందంటే నేను నీకు ఒక ముద్దు పెట్టేస్తాను అని అంటది అనమాట. అంటే ఇక్కడ మ్యాటర్ మీకు అర్థమైందా? ఈమె అంటే తనూజ ఆమెతో నార్మల్గా ఉండి నిజాన్ని బయటికి రప్పించాలని ప్రయత్నిస్తుంది. ఇప్పుడు తిను అరిచింది అనుకోండి, తను అరుస్తుంది, ఇద్దరికి అరుపులు ఇదైపోతాయి. అప్పుడు ఏమవుతుంది, తనూజ ఇమేజ్ని ఇంకాస్త డ్యామేజ్ చేస్తుంది. సో అక్కడ ఆ రకంగా ఏమవుతుందంటే తనుజ ఒక స్ట్రాటజీ పరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తుందని నాకు అర్థమైంది. మేబీ తన నామినేషన్స్లో కూడా అందుకే వేయలేదేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే తనకి వ్యతిరేకంగా వెళ్ళిపోతే తను ఇంకా రెచ్చిపోతుంది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏం చేస్తుందంటే నా కోపం వస్తే నీకు నేను ముద్దు పెట్టేస్తానని చెప్పేసి అంటుందన్నమాట. ఎందుకంటే తనూజ టాప్ కంటెస్టెంట్ అన్న విషయం ఈ దువ్వాడ మాధురికి కూడా తెలుసు. అయితే అలా కాసేపు జరుగుతుంది. ఆ తర్వాత కొంతసేపు అయిన తర్వాత తనూజ మొత్తం వీడియో గురించి బయట పెట్టేస్తుంది అనమాట, మాధురి గారి వీడియో గురించి. అది కూడా ఏం జరిగిందని చెప్తాను. అయితే ఆ తర్వాత దివ్యాను ఓదార్చిన తర్వాత తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తన ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇంకా కళ్ళెమ్మట అలా బడబడ బడబడ బడ నీళ్ళు కారిపోతాయి. ఆ కారిపోయి అసలు నాకు అస్సలు మనసులో లేదు అని చెప్పేసి కెమెరాతో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. కెమెరాతో మాట్లాడుతూ అసలు నాన్న ఎలా ఎలిమినేట్ అయ్యారు, ఆయనకు నిజంగానే ఓటింగ్ తక్కువ వచ్చిందా, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు Bigg Boss, please Bigg Boss నాకు ఏమైనా చెప్పండి బిగ్ బాస్ అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంటుంది అనమాట. అయితే ఆ సమయంలో వెంటనే అక్కడికి రాము అండ్ ఇమాన్యుల్ ఇద్దరు వస్తారు. ఇమాన్యుల్ అసలు ఎందుకు వచ్చాడో కూడా తెలియట్లా, ఏదో మళ్ళీ కహాని చెప్తాడు అక్కడ. అయితే రాము వచ్చి అన్నాడు అసలు అన్న సేవ్ అవ్వాల్సింది, అన్న సేవ్ అవ్వాల్సింది అంటూ ఉంటాడు. అంటే ఏంటి, తనకి ఎటు ఓటింగ్ వచ్చింది, మేబీ అన్న సేవ్ అయ్యి ఉంటే, అంటే భరణి అన్న సేవ్ అయ్యి ఉంటే ఇద్దరం నామినేషన్స్ నుంచి సేవ్ అయిపోయేవాళ్ళం కదా అని చెప్పేసి తను అంటుంటే ఏమో రాము ఏమో రాము నాకు అసలు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. అయితే ఇమాన్యుల్ మాత్రం ఏమి మాట్లాడు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇమాన్యుల్ని ఎవ్వరు ఏమీ అనరు. అంటే ఇమాన్యుల్ పవరాస్త్ర ఇమాన్యుల్ ఇష్టం అన్నట్టుగానే ఉంటారు. కానీ బయట జనాలు చూస్తున్నారన్న విషయం ఇమాన్యుల్ కొంత ఐడియా ఉంటుంది, కొంత తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. అయితే ఆ తర్వాత ఏమవుతుందంటే సుమన్ గారు వెక్కి వెక్కి ఏడవడం స్టార్ట్ చేస్తారు. ఎంత వెక్కి వెక్కి అంటే ఆల్మోస్ట్ 6 వీక్స్ నుంచి, అంటే డే 1 నుంచి నిన్న ఎలిమినేట్ అయిపోయే వరకు కూడా సుమన్ శెట్టి గారు భరణి గారు బెడ్ మేట్స్ అనమాట. అంటే ఒక్కరోజు కూడా అక్కడ ఆ ఓల్డ్ హౌస్ ఉండే చూసారా, టెనెంట్స్ హౌస్, ఆ టెనెంట్స్ హౌస్ లేకపోతే ఇప్పుడు కొత్త హౌస్ ఎక్కడ పడుకున్నా కూడా వీళ్ళిద్దరే బెడ్ మేట్స్గా ఉండేవాళ్ళు అనమాట. అంటే మీరు లైవ్ చూస్తున్నట్టయితే మామూలుగా మనందరం ఒక సైడ్లో పడుకుంటే సుమన్ గారు రివర్స్లో పడుకునేవాళ్ళు. అంటే భరణి గారి కాళ్ళ వైపు ఈ సుమన్ గారు తల పెట్టుకుని పడుకునేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఆయన కొంచెం గురక శబ్దం అది ఉందని ఆ భరణి గారు అలా చెప్తారనమాట. అయితే ఏమవుతుందంటే వెక్కి వెక్కి ఏడుస్తుంటే అప్పుడు తనుజ అంటుంది, ఏమైంది ఏమైంది అంటే, నీకేం చెప్పాలమ్మా, ఇన్నాళ్ళు ఆయన నాకు దెబ్బలు తగిలితే జెల్ రాసేవాళ్ళు, ఏదన్నా ఇదొస్తే నాకు ఆయన మందులు వేసేవాడు, నా హెల్త్ కండిషన్స్ చూసి ట్యాబ్లెట్ వేసుకున్నావా అది వేసుకున్నావా అని ఆయన నాకు చూపించిన కేర్ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చూపించారని వెక్కి వెక్కి ఏడుస్తుంటే అప్పుడు తనూజ అంటుందన్నమాట, లేదు లేదు మీరు బాధపడకండి, మీరు బాధపడితే ఆయన ఏడుస్తారు, అయినా మీకు ఈ వారం ఎంత బాగుందో కదా, మీరు కామెడీ చేశారు, కెప్టెన్ అయ్యారు, ఫుడ్ వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఎందుకు ఆ మూడ్ నుంచి తనని పాపం డైవర్ట్ చేయడానికి. ఇక్కడ నాకు తనూజ చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే తను పాపం బాధలో ఉండి ఒక పక్కన దివ్యాని ఓదార్చి, ఒక పక్కన తనను తాను ఓదార్చుకుని, ఇంకొక పక్కన దువ్వాడ మాధురికి కొంతవరకు బుద్ధి చెప్పాలని ప్రయత్నించి ఆఖరికి సుమన్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనే డౌన్ అయిపోతాడు. అలా అందరూ డౌన్ అయిపోయేటప్పటికి ఇక ఏం చేయాలో అర్థం కాక అలా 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 ఓపిక పట్టుకుని ఉంటుందన్నమాట. సో అయితే ఇక మ్యాటర్ ఏంటంటే ఇంకా అందరు అలా ఏడుస్తుంటారు. నిజం చెప్పాలంటే చాలా ఎమోషనల్ అయిపోయారు ఫ్రెండ్స్. ఎందుకంటే భరణి గారు as a person he is very nice person. అంటే మేబీ స్టాండ్ తీసుకోలేదా, బ్యాక్ ఫుట్లో ఆడారా, లేకపోతే వేరే ఏదైనా చేశారా, దివ్య క్లోజ్ అయ్యారా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే జనరల్గా ఆయన ఎలా ఉంటారంటే ఆయన గేము, ఆయన గొప్పతనం, ఆయన ఎలా ఆడారు, ఇదే ఎక్కువ చెప్తుంటారు. ఇక చివరిలో సంజన హ్యూమానిటీ లేదు అది లేదు అంటే ఆల్రెడీ లాకెట్ ఇచ్చాను, ఫస్ట్ వీక్ గుడ్డు గురించి ఎంత ఫైట్ చేశాను, అయినా నువ్వు హ్యూమానిటీ లేదని చెప్పడం ఎలా అమ్మా అని, ఎలా ఎంతవరకు అని చెప్పేసి ఆయన అక్కడ ఫ్రస్ట్రేట్ అయ్యారు. కానీ సాధారణంగా ఆయన చాలా కామ్ ఉంటారు. ఎందుకు ఉంటారంటే ఆయన వాళ్ళ మదర్కి ఇచ్చిన మాట వల్ల అనమాట. ఇవన్నీ విషయాలు తనూజాకి దివ్యకి ఇద్దరికి తెలుసు. అలా తెలుసు కాబట్టే అలాగా బిహేవ్ చేశారనమాట. బట్ ఎనీవేస్ భరణి గారు వెళ్ళిపోవడం కొద్దిగా తనూజాకి పెద్ద దెబ్బే ఫ్రెండ్స్. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన బయటికి వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ స్టార్ మాలో ఏదో ఒక సీరియల్ ద్వారా మళ్ళీ ఆయన మనకి కనపడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.